భారత్ అలాగే యుఎస్ఏ జట్ల మధ్య రేపు ఇంకొక మ్యాచ్ జరగబోతోంది. ఈ క్రమంలో మొదటి రెండు మ్యాచ్ల్లో టీమిండియా అసలు ఏం మార్పులు లేకుండా బరిలోకి దిగుతోంది. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఆటగాడి విషయంలో మార్పునైతే కోరుకుంటోంది. అది మరి ఇంకెవరూ కాదు, గత రెండు మ్యాచ్లుగా దారుణంగా విఫలమవుతున్న శివం దుబే. బంతితోనూ బ్యాట్తోనూ అస్సలు రాణించలేకపోతున్నాడు శివం దుబే. ముఖ్యంగా ఫామ్ కోల్పోయి ఇబ్బందులు పడుతున్నాడు. అందుకనే ఈ స్టార్ ఆటగాడి పైన వేటు వేసేసి ఇప్పుడు శివం దుబే స్థానంలో రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ని కానీ సంజు శాంసన్ని కానీ బరిలోకి దింపాలని అనుకుంటున్నాడు. అయితే యశస్వి కన్నా కూడా సంజు శాంసన్ అయితే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్గా చాలా ఉపయోగపడతాడు. ఒకవేళ యశస్విని రంగంలోకి దింపాలనుకుంటే మాత్రం తనకు ఓపెనర్గా అవకాశాలు ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే సంజు శాంసన్కి మాత్రం ఈసారి ఖచ్చితంగా యుఎస్ఏతో ఆడబోయే మ్యాచ్కి ఇవ్వాలి అవకాశం అని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.